అక్రమ బియ్యం దందా వ్యాపారంపై ఉక్కుపాదం మోపడం, ఆదోనిలో సాగే అక్రమ బియ్యం దందా పైన జిల్లా SP, collector, Adoni sub collector తగిన చర్యలు తీసుకుని బియ్యం అక్రమ దందా వ్యాపారాన్ని అరికట్టాలని సీనియర్ జర్నలిస్ట్ తెలుగు ఈరన్న కోరారు. ఆయన మాట్లాడుతూ అక్రమ బియ్యం దందా వ్యాపారాన్ని జరగడం వల్లనే కర్ణాటకలోని బళ్ళారి, సిరుగుప్ప, రాయచూరు, తమిళనాడు ప్రాంతాలకు పెద్ద ఎత్తున అక్రమ వ్యాపారులు బిగ్ బాస్ అండదండలతో నిర్వహిస్తున్నారు.
వచ్చినప్పుడు కూడా ఇక్కడ
కంచే చేను మేసిన విధంగా ఆదోనిలో పరిస్థితి తయారు కావడం వల్ల అక్రమ బియ్యం వ్యాపారం జరుగుతోంది. గతంలో 60/40 శాతంలో వ్యాపారాలు జరిగేవి. ఇప్పుడు మాత్రం బిగ్ బాస్ ఆధ్వర్యంలో 100% ఆయన ఆధ్వర్యంలోనే సాగుతున్నాయి. అందువల్ల స్థానిక అధికారులు చర్యలు తీసుకోవడానికి తడబడుతున్నారు. కాబట్టి జిల్లా అధికారులు రాష్ట్ర ఇంటెలిజెన్స్ విభాగం అధికారులను అప్రమత్తంగా ఉంచి ఈ అక్రమ వ్యాపారుల పైన దాడులు తరచుగా నిర్వహించాలని కోరుతున్నారు. అక్రమ వ్యాపారులపైన కఠిన చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నారు. ఎన్నికల్లో హామీ ఇచ్చిన ఎమ్మెల్యే పార్థసారథి అక్రమ వ్యాపారాలు జరుగుతున్నా కిమ్మనకుండా ఉండడం చూస్తూ ఉంటే ఆయన అండదండలతోనే సాగుతున్నట్లు ప్రజలు వినిపిస్తోంది. ఎక్కడెక్కడ అక్రమ స్టాక్ పాయింట్లు ఉన్నాయో అధికారులకు అందరికీ కూడా తెలుసు. ఆదోనిలో హనుమాన్ నగర్కు చెందిన వారు బియ్యాన్ని సేకరించి అక్రమ బియ్యం వ్యాపారులకు అమ్ముతున్నారు. అలాగే పత్తికొండ బైపాస్ రోడ్లో 2 స్టాక్ పాయింట్లు, వన్ టౌన్ ఏరియాలో మరికొన్ని స్టాక్ పాయింట్లు ఉన్నాయి. ఇప్పటికే దాడులు చేసి పట్టుకున్న అక్రమ బియ్యం వ్యాపారులకు ఎలాంటి భయం లేకుండా పోయింది. మళ్లీ మళ్లీ వ్యాపారం చేయాలని సిద్ధమవుతున్నారు. కాబట్టి జిల్లా అధికారులు ఆదోని పైన ప్రత్యేకమైన దృష్టి సారించి అక్రమ బియ్యం వ్యాపారాన్ని పూర్తిగా అరికట్టి బియ్యం అక్రమ దందాలను చరమగీతం పాడాలని ఆశిస్తున్నారు. అలాగే అక్రమార్కులపైన కఠిన చర్యలు చేపట్టాలని ప్రభుత్వాన్ని కోరారు.
తెలుగు ఈరన్న సీనియర్ జర్నలిస్ట్ నేను. విలేకరులు ఇవాళ ఆదోన్లో జరుగుతున్నటువంటి అక్రమ దందా పైన, అక్రమ బియ్యం దందా పైన మాట్లాడాలని కోరారు. చాలా సంతోషం. విలేకరులు కొంతమంది గత వారంలో వచ్చినప్పుడు కూడా ఇక్కడ బియ్యం అక్రమ దందా పెద్ద ఎత్తున సాగుతుందని మాకున్న సమాచారం మేరకు చెప్పాం. నిజంగా అది వాస్తవ రూపం దాల్చింది. మా వార్త వచ్చిన తర్వాతనే అధికారులకు కూడా కొంతమంది ఆదోని పౌరులు సమాచారం ఇచ్చారు. సమాచారం ఇచ్చిన మేరకే ఆదోనిలోని పత్తికొండ రూట్లో ఒక అక్రమ బియ్యం స్టాక్ పాయింట్ పైన అధికారులు దాడి చేసే లోపలే అందరు కూడా బియ్యాన్ని తరలించారు. అయితే ఆ బియ్యం రాయచూరుకు వెళ్తున్నట్లు అధికారులకు సమాచారం అందడంతో మాధవరం వద్ద వాహనంతో పాటు, మహారాష్ట్రకు చెందినటువంటి వాహనంతో పాటు పట్టుకొని రెవెన్యూ అధికారులకి అప్పగించారు. ఆ తర్వాత అక్రమ బియ్యం దందా చేస్తున్నటువంటి వ్యక్తి పేరు కూడా అనేక పత్రికల్లో వచ్చింది. ఆయన గ్రామం సంతెకొల్లూరు. సంతెకొల్లూరుకు చెందినటువంటి గ్రామం పక్కన బళ్ళదూరుంది, అది చివరి గ్రామం కాబట్టి అక్కడ స్టాక్ పాయింట్ పెట్టుకున్నారు. పోలీసు అధికారులు అలాగే రెవెన్యూ అధికారులు అందరూ కూడా దాడి చేసి బలదూరులో ఉన్నటువంటి స్టాక్ పాయింట్ పైన ఉన్నటువంటి బియ్యాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. దీంతో ఆదోని ప్రజల్లో పోలీసులపైన రెవెన్యూ అధికారులపైన ఎంతో నమ్మకం ఏర్పడింది. అయినప్పటికీ కూడా ఈ బియ్యం వ్యాపారులు అధికారులు మొన్న పట్టుకున్నటువంటిది ఉల్లిగడ్డ పైన తుప్పుడులాగా ఉంది తప్ప దీనివల్ల ఈ పట్టుకోవడం వల్ల ఎలాంటి నష్టం లేదన్నటువంటి ఒక ధీమాతో ఈ వ్యాపారాన్ని ఇలాగే కొనసాగించాలన్నటువంటి దృక్పథంతో ఉన్నట్లు కూడా దృక్పథంతో ఉన్నారు. ఎందుకంటే దీని వెనుక బిగ్ బాస్ హస్తం ఉంది కాబట్టి బిగ్ బాస్ అండదండలతో సాగుతుంది. గతంలో ఆదోనిలో 60-40 ఉంటే ఇప్పుడు బిగ్ బాస్ వచ్చిన తర్వాత 100% తానే అంతా ఈ వ్యవహారం చేస్తున్నారు. కాబట్టి బిగ్ బాస్ అండదండలతో సాగుతున్నటువంటి అక్రమ దందా పైన అధికారులు అక్రమ బియ్య దందా పైన ఖచ్చితంగా ఉక్కుపాదం మోపాలని చెప్పి నేను అనుకుంటున్నాను. అక్రమ బియ్యం దందా కొన్ని లక్షల రూపాయల వ్యాపారం సాగుతుంది, అది నాకు తెలుసు, నా దగ్గర కూడా సమాచారం ఉంది. ఆదోనిలో 2-3 చోట్ల హనుమాన్ నగర్ ప్రాంతం వాసులు సేకరించినటువంటి బియ్యాన్ని వారు కొనుగోలు చేసి, అక్రమ వ్యాపారులు కొనుగోలు చేసి 3-4 పాయింట్లలో వాళ్ళు స్టాకు పెట్టి బళ్ళారి, రాయచూరు, సిరుగుప్ప లేదా ఎమ్మిగనూరు, పత్తికొండ మీదుగా తమిళనాడు వరకు, ఇటు కర్ణాటక రాయచూరు వరకు, బళ్ళారి వరకు కూడా ఈ వ్యాపారం, అక్రమ వ్యాపారం సాగుతుంది. ఇది చాలామంది మన మీడియా మిత్రులు కూడా అందరికీ తెలుసు. అయినప్పటికీ దందాన్ని ఎలాంటి బిగ్ బాస్ సహకారంతో ఎలాంటి జంకు బొంకు లేకుండా వ్యాపారం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికీ చేసిన దాడులు నామమాత్రమే. ఇక్కడ పోలీస్ అధికారులు బిగ్ బాస్ అండదండలు ఉండడంతో పోలీస్ అధికారులు ఈ కూటమి వారు నిర్వహించే అక్రమ బియ్యం దందా పైన చర్యలు తీసుకోవాలంటే వెనుక ముందు చూస్తున్నారు. కాబట్టి ఆదోని సబ్ కలెక్టర్ గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి బియ్యం అధికారులపైన నిరంతరం నిఘా ఉంచే విధంగా రెవెన్యూ అధికారులను సిద్ధం చేయాలని నేను కోరుతున్నాను. జిల్లా ఎస్పీ గారు కూడా తమకు లభించే ఇంటెలిజెన్స్ రిపోర్టు పైన పూర్తిగా వారికి చర్యలు తీసుకొని, ఖచ్చితమైన చర్యలు తీసుకొని ఈ అక్రమ బియ్యం దందా మీరు అరికట్టాలని చెప్పి కోరుతున్నాను. మొన్నటి ఎన్నికల్లో పార్థసారథి వాల్మీకి గారు ఎన్నికల ముందు అక్రమ వ్యాపారాలన్నిటిపైన ఉక్కుపాదం మోపుతాను అని ప్రజలకు హామీ ఇచ్చారు. మరి ఆయన హయాంలోనే అక్రమ బియ్యం దందా ఆదోని నుంచి మాధవరం వరకు పాకినాయి. మాధవరం దగ్గర వెహికల్ పట్టుకున్నారు, బళదూరులో బియ్యం స్వాధీనం చేసుకున్నారు, ఆదోనిలో ఇది చేసుకున్నారు. మరి ఆయన ఇచ్చిన హామీని నిలబెట్టాలని చెప్పి, నిలబెట్టుకోవాలని చెప్పి ఆదోని ప్రజల తరపున నేను డిమాండ్ చేస్తున్నాను. దయచేసి ఆదోనిలో అక్రమ వ్యాపారాలన్నీ కూడా అన్ని శాఖల స్థానిక అధికారుల కళ్ళు మూసుకొని ఉండటం వల్లనే సాగుతున్నాయి. కాబట్టి ఇప్పుడు పట్టుకున్న విధంగానే అక్రమ బియ్యం పైన నిరంతరము జిల్లా అధికారులు ఆదోని పైన పక్కాగా ఒక నిఘా ఉంచి స్టేట్ బ్యూరో ఇంటెలిజెన్స్ వ్యవస్థను పటిష్టపరచాలని చెప్పి నేను ముఖ్యంగా జిల్లా అధికారులు అందరినీ కూడా కోరుతున్నాను. ఇదే విధంగా పోలీసులు, రెవెన్యూ అధికారులు ఈ అక్రమ దందాలపైన మీ చేస్తారని చెప్పి కఠిన చర్యలు తీసుకుంటారని నేను.
Preview.